ఈడ రాయబడిన మాటలో రెండు చెప్తున్నాడు. శోధింపబడ్డాడు, శోధింపబడు వారికి సహాయం చేస్తున్నాడు. మనకు ఆకలి బాధ తెలిస్తే, మనం అనుభవిస్తే, ఆకలి బాధ మనకు తెలిసి మనం అనుభవిస్తే ఆకలి ఉన్నోడికి కాస్త అన్నం పెట్టడానికి మనకు మనసు వస్తుంది. అదే ఆకలి బాధ మనకు తెలియదు అనుకో, వాడు ఆకలితో అల్లాడిల్లిపోతున్నా తల్లడిల్లిపోతున్నా మనం చూసి చూడనట్టుగా ఉండిపోతాం అంతే. ఈ ప్రశస్త మధ్యాహ్నం ప్రభు మనతో ఏం చెప్తున్నాడంటే స్పష్టంగా, దేవుడు నీ జీవితంలో నువ్వు ఏదైతే అనుభవిస్తున్నావో, నీ జీవితంలో ఏదైతే నువ్వు అల్లాడిపోతున్నావో, లేకపోతే నీ జీవితంలో నువ్వు ఏదైతే కష్టంగా భావిస్తున్నావో, నీ జీవితంలో నువ్వు దేనైతే నష్టంగా భావిస్తున్నావో, నీ జీవితంలో నీకు కష్టతరంగా, నీకు అవమానకరంగా, నీకు నిందాస్పదంగా ఏదైతే ఉన్నదో వాటన్నిటినీ దేవుడు అనుభవించాడు. సింగిల్ వర్డ్లో చెప్పాడు, దేవుడు వాటన్నిటినీ అనుభవించాడు. ఈ లోకంలోకి వచ్చి ఆయన నిందించబడ్డాడు, అవమానపరచబడ్డాడు, హేళన చేయబడ్డాడు, ఉమ్మి వేయబడ్డాడు, ఆయన గేలి చేసి మాట్లాడారు, అపహాసించారు, ఆయన మీద నిందలు వేశారు, ఆయన అబద్ధికుడు అన్నాడు, ఆయన దొంగ ప్రవక్త అన్నాడు, ఆయన సాతాను అన్నారు, ఆయన త్రాగుబోతున్నారు, తిండిపోతున్నారు, ఇంకా ఎన్నో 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 మాటలు మాట్లాడారు. అట్ the same time ఈ రోజు ఆయన నమ్ముకున్న బిడ్డలు కూడా అవే వస్తున్నాయి, కానీ కొత్తవేవి అవే వస్తున్నాయి, అంతకు మించి కొత్తవేవి రావట్లా, కొత్తవేవి రావట్లా. ఆయన ఏదైతే అనుభవించాడో అవే వస్తున్నాయి. ఎందుకంటే అవి ఆయన వచ్చినప్పుడు రాలా, అంతకు ముందే భూమి మీద సంచరిస్తున్నాయి. ఈ అవమానాలు, నిందలు, వేదనలు, తిరస్కారాలు, ఈ నిట్టూర్పులు ఇవన్నీ ఆయనకు పూర్వమే, ఆయన భూమి మీదకి రాకముందే, ఎవరైనా యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి రాకముందే ఇవన్నీ ఉన్నాయి లేవా? చిన్న చూపు లేదా, ఓర చూపు లేదా, విషం చూపు లేదా, అసూయ లేదా, ద్వేషం లేదా, మత్సరం లేదా, పొరుగువాడి మీద అబద్ధ సాక్ష్యం చెప్పి నిందించి మాట్లాడి తులనాడిన పరిస్థితులన్నీ పాత నిబంధన గ్రంథంలో జరగలేదా? జరిగాయి, జరిగాయి, జరిగాయి. అయితే కొత్త నిబంధనలు యేసు ప్రభు భూమి మీదకి వచ్చిన తర్వాత శరీరధారి కృపాసత్య సంపూర్ణంగా ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువు ఆయన భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన శరీరధారిగా ఉన్నాడు కనుక ఈ శరీర సంబంధంగా ఏవైతే అనుభవించాలో, ఈ శరీర సంబంధి అయినటువంటి మానవుడు ఏవైతే అనుభవిస్తున్నాడో, ఏ శ్రమనైతే ఎదుర్కొంటున్నాడో వాటన్నిటిని ఆయన ఎదుర్కొన్నాడు. ఎందుకంటే కొంతమంది డైలాగ్ మాట్లాడతారు, ఏమని మాట్లాడతారు తెలుసా? నీకేం తెలుసయ్యా నా బాధ, బాధ అనుభవిస్తే తెలుస్తుంది, నువ్వు చూసేదానివి నీకేం తెలుసు, చూసేవాడు నీకేం తెలుసు అని చెప్తారు కదా. అంటే ఇప్పుడు దానికి అర్థమైంది, వాడు ఆ బాధ అనుభవించలేదు కాబట్టి మనం వాడికి ఆ మాట చెప్తున్నాం. దేవుడు ఆ అవకాశం కూడా మనకి ఇవ్వలే.
పోయిన వారం కూడా చెప్పా, దేవుణ్ణి ప్రశ్నించే అధికారం లేదు. అంటే ఎందుకు చేసావనే అధికారం లేదు. ఇప్పుడు ఈడ ఏం చేశాడు తెలుసా? ఈడేం చేశాడు? ప్రశ్నించే అధికారం కాదు. ఈడేం చేశాడు తెలుసా? నీకేం తెలుసులే ప్రభు నా బాధ అని చెప్పడానికి కూడా లేకుండా చేశాడు. ఎందుకంటే నీ బాధలన్నీ నేను పడ్డా. నువ్వు ఎన్నైతే అనుభవిస్తున్నావో, నీ శరీర సంబంధంగా నువ్వెన్నైతే అనుభవిస్తున్నావో, దేన్నైతే ఎదుర్కొంటున్నావో వాటన్నిటిని నేను కూడా ఎదుర్కొన్నాను. అందుకే ఆయన అంటాడు, నేను లోకమును జయించి ఉన్నాను. నేను జయించాను, వీటన్నిటిని జయించాను. నాకు ఇవన్నీ ఏం కొత్త కాదు, అన్నీ నాకు తెలుసు. అయితే నువ్వు ధైర్యంగా ఉండు. పౌలు గారు ఏం చెప్తున్నాడంటే సంఘంతో, సంఘమా, తాను శోధింపబడ్డాడు. ఎవరు తాను? యేసుక్రీస్తు ప్రభు శోధింపబడ్డాడు. శోధింపబడి ఇప్పుడు శోధింపబడుతున్నాడు చూడు, వాళ్ళకు సహాయం చేసేవాడిగా నిలబడ్డాడు. స్తోత్రం కలుగును గాక. నిజంగా యేసు ప్రభు శోధింపబడ్డాడా? నిజమేనా? రండి మరి చూద్దాం ఒక్కొక్క.